आठ साल के बाद समय की मांग है। प्यारे देशवासियों, हम next generation जी एस टी reform
of commerce వారిది, గౌరవ ఎమ్మెల్యే గారిది, తర్వాత కార్పొరేషన్ వాళ్ళది, నాలుగు వెహికల్స్ ఉంటాయి. ఈ నాలుగు బైక్స్ వెనకనే.
और मेरे प्यारे देशवासियों,
మీరు ఒక్కరు ముందుకు రండి.
हम नेक्स्ट जनरेशन जीएसटी के अंदर आपके लिए तोहफा बन जाएंगे।
ఏ వెనక్కి రా, వెనక్కి రా.
सामान्य और आठ साल के बाद समय की मांग है कि हम एक बार उसको रिव्यू करें।
అన్నా అన్నా ముందుకు రండి, మీరు ఒక్కరు ముందుకు రండి.
हमने
మీరు
और आठ साल के बाद समय की मांग है कि हम एक बार उसको रिव्यू करें। हमने एक हाई पावर कमेटी को बिठा करके रिव्यू शुरू किया। राज्यों से भी विचार विमर्श। साथियों, बड़ा तोहफा देशवासियों को मिलने वाला है। पिछले आठ साल से हमने जीएसटी का बहुत बड़ा रिफॉर्म किया है। ये दिवाली के मानवी की जरूरतों के टैक्स भारी मात्रा में कम कर बहुत बड़ी सुविधा है।
ఇప్పుడు వెనకలే ఉన్నావే.
మళ్ళీ మీకు అడ్డం పెడితే తిడతారు మీరు, వెనక్కి రండి.
గుడ్డ మూసుకో, భలే అడ్డం పెట్టుకున్నావు కానీ. అయ్యయ్యయ్య, ఎవరినా గాంధీ తాత? ఊపండి సార్.
इस दिवाली में आपकी डबल दिवाली का काम करने वाला दिवाली में आपको।
సే సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం ఇక్కడ లేబర్ డిపార్ట్మెంట్ అలాగే మా మున్సిపల్ కార్పొరేషన్లు ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. దీనికి
థర్టీ నైన్ నోట్లో పెట్టు,
లేబర్ డిపార్ట్మెంట్ నుంచి డిప్యూటీ కమిషనర్ గారు, అలాగే మా మున్సిపాలిటీ నుంచి కమిషనర్ గారు అంతా హాజరవ్వడం జరిగింది.
ఎన్టీవీ నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
ముఖ్యంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే ఎలక్షన్స్లో భాగంగా మేము చెప్పకపోయినా కానీ ఈరోజు ట్యాక్సెస్ తగ్గించడం జరిగింది.
డౌన్ చేయని అర్థము.
గతంలో ఐదు స్లాబ్ల కింద ఉండేటివి, ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ఐదు స్లాబ్ల కింద వివిధ రకాల వస్తువులు ఉండేటివి. కానీ ఈరోజు మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, అలాగే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మా యువ నాయకులు నారా లోకేష్ గారి సహకారంతో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సరిపోయింది, డౌన్ అయిందిరా. ఈ పక్కకి రారా, కనపడదు రే. ఈ పక్కకి రా, ఈ పక్కకి రారా.
ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈరోజు జిఎస్టీ చాలా ఉపయోగపడుతుంది.
ఇది కరెక్ట్గా ఉంది.
దాదాపు నెలకు పదిహేను వేల రూపాయల సేవింగ్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎనిమిది వేల ఎనిమిది వేల రూపాయలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన స్టేట్కి నష్టం వస్తున్నా కానీ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఒప్పుకొని ఫస్ట్ టైం అందరికంటే ముందుగా కేంద్రానికి సహకరించిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
డౌన్ చేయండి ఈ పక్క. ఎన్టీవీ డౌన్ చెయ్యి, ఎన్టీవీ డౌన్ చెయ్యి, డౌన్ చేయండి. హెచ్ఎంటీవీ డౌన్ చెయ్యి.
దేనికంటే మిడిల్ క్లాస్ పీపుల్ బాగుండాలా, ముఖ్యంగా
ఓట్లే పోయినాయి కానీ
మోహనా ఎత్తిపోయినది మళ్ళా.
మిడిల్ క్లాస్ పీపుల్ ఏవైతే వాడతారో, ముఖ్యంగా గతంలో ఎయిటీన్ పర్సెంట్ ఉండే
సుజన్న.
థర్టీ నైన్ ఎక్కింది చూడు, టీవీ ఫైవ్ వచ్చి
ఎయిటీన్ పర్సెంట్ ఉండే నిత్యావసర సరుకులను ఈరోజు ఫైవ్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. అలాగే టూత్ పేస్ట్, సోపులు వీటివన్నీ ఇంతకుముందు పన్నెండు పర్సెంట్ ఉండేది, అవి ఫైవ్ పర్సెంట్ తగ్గించడం జరిగింది.
ముప్పై తొమ్మిది ఎక్కింది చూడు, ఐదు వచ్చి.
అలాగే పుస్తకాలు ఇవన్నీ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేవి, ఈరోజు ఫైవ్ పర్సెంట్ అంటే సెవెన్ పర్సెంట్ saving చేయడం జరిగింది.
ఎన్టీవీ పక్కన పెట్టు, టీవీ ఫైవ్ ఈడే
అలాగే మెడికల్ షాప్స్ గతంలో ఎయిటీన్ పర్సెంట్ ఉండేటివి, కొన్ని ట్వెల్వ్
ఆడేవాడు.
యాడ ఉనికేది పట్టుకుందా ఇట్లా.
పర్సెంట్ ఉండేది, కానీ ఈరోజు ఫైవ్ పర్సెంట్ అంటే సెవెన్ పర్సెంట్ కొన్ని, ట్వెల్వ్ పర్సెంట్ కొన్ని, థర్టీన్ పర్సెంట్ కొన్ని మెడికల్స్ మీద కానీ తగ్గించడం జరిగింది. అలాగే ముఖ్యంగా మెడికల్ హెల్త్ ఇన్సూరెన్స్ మీద ఎయిటీన్ పర్సెంట్ ఉండేది, దాన్ని ఈరోజు జీరో పర్సెంట్ చేసి అందరికీ మొత్తం మెడికల్ ఇన్సూరెన్స్ జీరో పర్సెంట్ రావడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేవి, ఈరోజు ఎయిటీన్ పర్సెంట్ చేశారు. కార్లు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేవి, ఈరోజు ఎయిటీన్ పర్సెంట్. ఇవన్నీ ఒక మధ్య తరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం తగ్గించ.